வேந்திராலை செய்ய எவ்வளவு நிலபென்ட்ட எதிர்பார்க்க மாட்டோம் எதிர்பார்க்க மாட்டோம் எதிர்கான் ஜம்பல் என்று எதிர்கான் ஜம்பல் என்று நியாயப்படி பாசனே ஜாத்னா ஜாத்னா

ಗೊತ್ತೆ ಮಾಸ್ರಿ ನೀನ್ ಮೆಂತ್ಯರ್ ಮೆಂತ್ಯಾರ ఎందుకు ఎందుకు గబ్బులు చెప్పు వచ్చింది ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ ఎందుకు వచ్చింది నువ్వు గబ్బి నేనేం

నువ్వు ఎవరు చెప్పింది ఎవరు చెప్పింది ఎవరు నువ్వు ఎప్పుడూ పడతావాడికి వెళ్ళిన తీసుకెళ్తారా ఏదో తిన్నా నువ్వు తిన్నా నువ్వు తిన్నావు తిన్నా ఏదైనా నిద్ర గబ్బి ఎవరు నిద్ర గబ్బి గబ్బి కాకులు పందులు కుక్కలు గబ్బిరాలు ఏ పనికి

చిన్న తిరు కాండ్రో నువ్వేకాలు జైలు వేస్తారు జైలు తినొచ్చా ఎవరు ఎందుకెళ్తావు మర్యాదగా ఏర్యాదగా అంటే నువ్వు తిన్నావు నువ్వు తిన్నావు

చెప్పం చేద్దాం అప్పుడు ఆయన వస్తే ఒప్పుకుంటే ఒప్పుకుంటా తిట్టా ఒప్పుకుంటారు గబ్బులేము నైట్ పది గంటలు కొట్టి వండుకొని తిన్నావు నువ్వు తిన్నా అసలు గబ్బి గబ్బి అసలు గబ్బి బాబాయ్ మరి మాట నేను చెప్పు నేను వదిలేస్తా

చె తెలుసు కూడా అంటే నువ్వు తినలేదా నువ్వు నిజంగా మర్యాద చెప్పు మర్యాద

అదే పోరా నీకు ఎందుకు పోరాడ కొట్టీనా కానీ మాకు ఇంద్ర ఇంద్ర ఇంద్రిలు పెట్టేస్తావు ఇంద్ర ఎందుకు పెట్టాలి రేలు ఇంద్రియలు పెట్టేస్తావు ఇంద్ర ఎందుకు పెట్టాలి రేలు

సరే నువ్వు పెట్టకుండా ఇల్లు అక్కడికి వెళ్తావు ఏం చేస్తాను కాదు బ్యాన్ తీసుకొస్తా తెచ్చుకోమంటావా